హెచ్చరిక: పెదకోనేరులో చెత్త వేస్తే ఇకపై జరిమానా విధిస్తారు. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి సంబంధించి నగర నడిబొడ్డున చతురస్రాకారపు కోనేరు ఉంది. దీనిని కళ్యాణ పుష్కరిణి అని అంటారు. వాడుకలో పెదకోనేరుగా పిలుస్తారు. విజయనగర రాజుల కాలంలో తవ్విన ఈ కోనేరు ఎంతో లోతు కలిగి నలువైపులా రాతిమెట్లు, ప్రవేశ ద్వారాలు ఉండేవి. ఎంతో చారిత్రక ప్రసిద్ధిగాంచిన పెదకోనేరులోని నీటిని ఎన్నో శతాబ్దాల పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్సవాలకు గాను స్వామివారి అభిషేకాలకు వినియోగించేవారు. కాలక్రమంలో వాడుకలో లేకపోవడంతో పెదకోనేరును 3 ఏళ్ల కిందట పునరుద్ధరణ చేసేందుకు గాను దేవాదాయ శాఖ చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. మధ్యలో ఆగిపోయిన పునరుద్ధరణ పనులను వేసవి కాలం మొదలు ప్రారంభిస్తారని తెలుస్తోంది. ఎంతో పవిత్రత కలిగిన కళ్యాణ పుష్కరిణి అదేనండి పెదకోనేరులో చెత్త వేయటాన్ని నిషేధించడమైనది. ఎవరైనా చెత్త వేసిన ఎడల వారికి జరిమానా విధించబడునని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి పేరిట హెచ్చరిక బోర్డులను సిబ్బంది గురువారం రాత్రి పెదకోనేరు నలువైపులా పెట్టారు. అలాగే శ్రీ స్వామివారి పుష్కరిణి యందు చెత్త వేయటం నిషేధమని, వేసిన ఎడల జరిమానా విధించబడునని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ పేరిట కూడా హెచ్చరిక బోర్డులను పుష్కరిణి నలువైపులా పెట్టడం జరిగింది. ఆ మేరకు నగరపాలక సంస్థ దేవస్థానం సిబ్బంది పర్యవేక్షణతో పాటు సీసీ కెమెరాల నిరంతర నిఘా ఉంటుంది. మంగళాద్రి దివ్యక్షేత్రాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ కృత నిశ్చయంతో ఉన్నారు. దీనికి సంబంధించి డిపిఆర్ సిద్ధం చేసి కేంద్ర ప్రభుత్వ అనుమతి కోసం పంపినట్లు తెలుస్తోంది. యుగ యుగాల దేవుడు పానకాలరాయుడు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రంలో చారిత్రక వారసత్వ సంపద అయినటువంటి స్వామివారి కళ్యాణ పుష్కరిణి అదేనండి పెదకోనేరు పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.